Hello అండి అందరికీ, welcome to my channel Annam Ayurvedham. ఇది చూడగానే ఎవరికైనా తెలిస్తే వెంటనే కామెంట్ చేసేయండి. ఇదైతే టిఫిన్స్లోకి లంచ్లోకి కాంబినేషన్స్ అబ్బా ఎంత బాగుంటుందంటే అది టేస్ట్ తెలిసిన వాళ్ళే చెప్పొచ్చు. సో అదే పల్లీల చట్నీ అండి. సో ప్రాసెస్ చూసేద్దామా? Let's start the video. ఒక త్రీ టొమాటోస్ వాష్ చేసి కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ పుట్నాల పప్పు అంటారు కదా, అవి కూడా వన్ కప్ తీసుకోవాలి. నెక్స్ట్ పల్లీలు కూడా వన్ కప్ తీసుకుందాము. నెక్స్ట్ దీనికి కారానికి సరిపడా పచ్చిమిర్చి. నెక్స్ట్ ఇవైతే తాలింపుకండి. నెక్స్ట్ కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఒక దంచిన ఒక ఫోర్ ఫైవ్ సిక్స్ వెల్లుల్లి రబ్బలు. సో చూస్తున్నారు కదా, ఈ పచ్చడికి కావాల్సినవన్నీ రెడీ చేసి పక్కన పెట్టుకుందాము. నెక్స్ట్ ప్యాన్ కూడా పెట్టుకుందాం. స్టవ్ ఆన్ చేసి ఆయిల్ సరిపడా ఆయిల్ యాడ్ చేసుకుని అది కొంచెం హీట్ అయిన తర్వాత ఫస్ట్ పల్లీలు అనేవి ఫ్రై చేసుకుందాము. అవి కొంచెం ఫ్రై అవ్వడానికి టైం పడుతుంది కదా, సో దానికోసం అండి. సో అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం ముందు తీసుకున్నాం కదా, సో అవన్నీ తాలింపు ప్లస్ ఇందులో వేయడానికి డబుల్ టైం తీసుకోవాలండి. సో చూస్తున్నారు కదా, అవి కూడా వేసి ఫ్రై అయిన తర్వాత లాస్ట్లో పచ్చిమిర్చి కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ ఫ్రై అవుతుండగా మనం నెక్స్ట్ కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర అనేది తీసి కూడా వాష్ చేసి పెట్టుకున్నాం కదా, అవి కూడా వన్ బై వన్ యాడ్ చేసుకోవాలి. అవన్నీ కొంచెం క్రిస్పీగా ఫ్రై అయిన తర్వాత పక్కన పెట్టేసుకోవాలి. కూల్ అయిన తర్వాత నేను చూపించే కన్సిస్టెన్సీలో ఇలా మిక్సీ చేసుకోవాలండి. సో చూస్తున్నారు కదా, ఇలా మిక్సీ అయిన తర్వాత సాల్ట్ అవన్నీ అడ్జస్ట్ చేసుకుని మనం తాలింపు వేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే పల్లీల చట్నీ రెడీ అండి. నేను పచ్చడి అంటున్నానని వేరేగా అనుకోద్దు, చాలామంది పచ్చడి ఆర్ చట్నీ అని కూడా అంటారు. సో మీకు ఎలా నచ్చితే అలా ఫాలో అయిపోండి, టేస్ట్ మాత్రం ఎక్సలెంట్ వస్తుంది. Thanks for watching.